Hi hello welcome to Deepu's diary. So ఇది నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అండి. సో ఇది ఏంటంటే అరౌండ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి వెళ్ళాను పైకి. ఇంకా అంటే ట్యాంక్ కూడా చూద్దాం, ఆ టైంకి వాటర్ వస్తాయి అనమాట. సో ట్యాంక్ కూడా చూసి వాటర్ వేద్దామని చెప్పి ఇంకా పైన బట్టలు ఆరేసిన సంగతి గుర్తొచ్చి ఇంకా ఫస్ట్ బట్టలు మడత పెడుతూ ఇంకా టైం ఉందని చెప్పి బట్టలు మడత పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో చక్కగా గాలి అనేది వేస్తూ ఉంది. సో ఇంకా అలా అలా మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా హేషి ఆయన ఆయనేమో ఆయన హేషిని బయట తీసుకెళ్ళమాట. ఆశు ఏమో అక్కడే ఉన్నాడు కదా. సో వాళ్ళు రౌండ్ వెళ్ళారు. మా అమ్మగారేమో గేట్ దగ్గర కింద కూర్చుని ఉన్నారు. సో చల్లని గాలి వేస్తుంది. ఒక పాట అనేది మీకోసం నేను పాడేస్తాను.
Dil dil deewana dil apna ke maane na, dil deewana dil apna ke maane na, ye pagla hai samjhane se samjhe na, ye pagla hai samjhane se samjhe na.
ఏదో పాడేశానండి. సో గొంతు కూడా జలుబుగా ఉంది. ఇదేమో మామిడికాయ చెట్లు అనమాట, చూపిస్తాను. బాయ్.